శివుడికి మూడో కన్ను ఎలా వచ్చిందో తెలుసా? ఇది ఒక అద్భుతమైన కథ. ఈ కథ అనేక పురాణాలలో వర్ణించబడింది. ముఖ్యంగా ఇది శివుని తపస్సు, కోపానికి చిహ్నంగా పరిగణించబడింది. ఒకసారి పార్వతీదేవి శివుని వెనక నుండి వచ్చి కళ్ళు కప్పేసింది. అప్పుడు సృష్టిలో అంతర్యుద్ధం జరిగింది. ప్రపంచమంతా చీకటిలో మునిగిపోయింది. ఆ సమయంలో శివుడు ఇలా భావించాడు, ఈ అంధకారాన్ని తొలగించాలి, నా జ్ఞానం ప్రపంచానికి వెలుగులిస్తూ ఉండాలి. అప్పుడు శివుని నుదిటిన మధ్యలో నుంచి మూడో కంటి రూపంలో అగ్ని వెలుగు బయలుదేరింది. ఇది జ్ఞాన చక్షువుగా పరిగణించబడుతుంది. ఈ కంటి ద్వారా చీకటి తొలగించబడుతుంది, సృష్టికి వెలుగు లభించబడుతుంది. ఇది శివుని జ్ఞానానికి, తపస్సుకు సంకేతంగా మారింది. కామదేవుడు శివునిపై మనోభావం కలిగించేందుకు ప్రయత్నించాడు. అప్పుడు శివుడు కోపంతో తన మూడో కన్ను తెరిచి కామదేవుణ్ణి అగ్నిలో దహనం చేశాడు. మూడో కంటిలోంచి అగ్నిశక్తి వస్తుంది. ఇది తపస్సులకు, దివ్యాగ్నులకు గుర్తు. మూడో కన్ను యొక్క అర్థం జ్ఞాన చక్షువు, అంతర్దృష్టి, అసత్యాన్ని ధ్వంసం చేసే శక్తి, అహంకారాన్ని కాల్చే. ఇది కేవలం శరీరంలో ఉండే కంటి కన్నా గొప్పది. ఇది ధర్మాన్ని నిలబెట్టే, అసత్యాన్ని ధ్వంసం చేసే శక్తిగా పరిగణించబడింది. జై శ్రీరామ్.